ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఛానల్ ద్వారా మాట్లాడటానికి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ విస్సారపు నాంచారయ్య గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే.
నమస్తే అండి.
వీరు వరి పంటలో తక్కువ ఖర్చుతో నాటే విధానాలు ఆచరిస్తున్నారు, మెరుగైన ఫలితాలు పొందుతున్నారు. నాంచారయ్య గారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి? ఎంతకాలం నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నా క్వాలిఫికేషన్ వచ్చి బీఎస్సీ కెమిస్ట్రీ అండి. నేను గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
వరిలో ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
వరిలో వచ్చి బీపీటీ పదమూడు పద్దెనిమిది సాగు చేస్తామండి.
వరి ఏ ఏ పద్ధతుల్లో నాటుతారు?
సీడ్ డ్రిల్లింగ్ ఎదజల్లే పద్ధతుల్లో నాటు వేస్తామండి.
సీడ్ డ్రిల్తో నాటడానికి వరిలో ఎంత విత్తన మోతాదు అవసరం అవుతుంది?
ఎకరానికి వచ్చి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీ వరకు అవసరం అవుతుందండి.
ఎంతకాలం నుంచి సీడ్ డ్రిల్తో విత్తనాలు వేస్తున్నారు?
గత నాలుగు సంవత్సరాల నుంచి విత్తనం వేస్తున్నామండి. అంతకుముందు అయితే మామూలుగా వెదజల్లే పద్ధతిలో కానీ టాటలతో దమ్ము చేయించడం అలా పద్ధతిలో ద్వారా చేసేవాళ్ళం.
ఈ సీడ్ పరికరము మీకు సొంతగా ఉందా, రెంట్కి తీసుకొచ్చుకుంటారా?
రెంట్కి తీసుకొచ్చుకుంటామండి.
ఎంత ఖర్చు అవుతుంది నాటడానికి?
ఎకరానికి వచ్చి ఏడు వందల రూపాయలు అవుతుందండి.
ఇంకా ఏ ఏ పద్ధతులు ఆచరిస్తున్నారు విత్తనాలు నాటడానికి?
వెదజల్లే పద్ధతి కూడా ఆశ్రయిస్తామండి.
వెదజల్లే పద్ధతులు అయితే ఎంత విత్తన మోతాదు అవసరం అవుతుంది?
వెదజల్లే పద్ధతులు అయితే ఇరవై ఐదు కేజీల వరకు అవసరం అవుతుందండి.
సీడ్ డ్రిల్తో నాటడం మూలాన మీకు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
సీడ్ డ్రిల్ వేయడం వల్ల విత్తనం అనేది భూమి లోపల పడడం వల్ల వేరు వ్యవస్థ అనేది బలపరచడం వల్ల కోత కోసుకునే టయానికి దుబ్బు అనేది పడిపోకుండా ఉంటుందండి. నాట్లు వేసే కూలి ఖర్చు కూడా తగ్గిద్దండి సీడ్ డ్రిల్ అనే పద్ధతి పాటించడం వల్ల.
ఎంత ఖర్చు అవుతుంది వెదజల్లటానికి మీకు?
మాకు వెదజల్లడానికి ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. విత్తనాలు అయితే మేమే జల్లుకుంటామండి.
ఓకే.
విత్తనాలు జల్లిన తర్వాత విత్తనాలు అనేది కప్పి పెట్టడానికి రోటోవేటర్కి ఎకరానికి వచ్చి వెయ్యి రూపాయలు ఖర్చు అయిద్దండి.
సీడ్ డ్రిల్తో విత్తనాలు వేయటం, వెదజల్లే పద్ధతి, ఈ రెండు పద్ధతులు మీరు ఆచరిస్తున్నారు కదా గత కొంతకాలం నుంచి.
అవునండి.
మీకు ఏది బెటర్గా అనిపిస్తుంది? మీకు ఏది బాగా ఉపయోగంగా ఉంది?
అంటే రెండు పద్ధతుల కాడ కరెక్ట్గానే ఉంటుందండి. సీడ్ డ్రిల్ చేయడం అనేది ఏంటంటే ఒక సీడ్ డ్రిల్ అనేది ఒక లైన్గా వస్తూ ఉంటుందండి. కోత కోసుకునేటప్పుడు ఏంటంటే అది కూలీలకి కత్తి అనేది లోపల దొరకపోవడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి. అదే వెదజల్లే పద్ధతి అయితే కొంచెం దుబ్బుకి దుబ్బుకు మధ్య గ్యాప్లు ఉండడం వల్ల కూలీలకి కొంచెం కష్టం తగ్గిద్దండి.
ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
ఎదజల్లే పద్ధతి ద్వారా ఏంటంటే మొక్కకు మొక్కకు మధ్య గ్యాప్ ఉండడం వల్ల, అంటే కొంచెం వ్యవసాయ రంగంలో అనుభవం ఉండే వాళ్ళు జల్లడం వల్ల ఏంటంటే ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు సరైన మోతాదులో చల్లుకోవాలి. అది చల్లుకోవడం వల్ల ఏంటంటే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి అధిక పిల్లలు రావడం జరిగిద్దండి. దానివల్ల దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. వెదజల్లే పద్ధతిలో కోత కోసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుందండి.
ఈ రెండు పద్ధతిలో ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది?
వెదజల్లే పద్ధతి ఎక్కువ దిగుబడి వస్తుంది. సీడ్ డ్రిల్కి ఎదజల్లే దానికి ఒక ఐదు బస్తాల వరకు డిఫరెన్స్ వస్తుందండి. కోత సమయంలో సులభంగా కోత కోసుకోవచ్చండి వెదజల్లే పద్ధతి ద్వారా.
వరి పంటలో తక్కువ ఖర్చుతో నాటే విధానాలు ఆచరిస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు వారు ఆచరించే విధానాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.